Hi friends, welcome to our channel. ఈరోజు టాపిక్ మ్యాథ్స్ మెథడ్కు సంబంధించిన టాప్ ఫిఫ్టీ బిట్స్ను Grand Test one రూపంలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్, అవసరమైన నిర్ధారణలను రాబట్టే శాస్త్రమే గణితం అన్నది ఎవరు? Right answer option B Benjamin Peirce. రాబట్టే ఊహించే అని ఉంటే గమనించాలి, బెంజమిన్ పీర్స్. నెక్స్ట్ క్వశ్చన్, బ్రహ్మగుప్తుడు రచించిన బ్రహ్మస్ఫుట సిద్ధాంతానికి ప్రభావితుడై గణిత పరిశోధన ప్రారంభించిన గణిత శాస్త్రవేత్త? Right answer option A Bhaskaracharya. Next question, అరబ్బీ భాషలోకి సింధు హిందూ పేరుతో అనువదించబడిన భారతీయ గ్రంథం? Right answer option B Brahmasphutha Siddhantam. Next question, ప్రధాన సంఖ్యలు అనంతమని తెలియజేసిన శాస్త్రవేత్త? Right answer option C Fermat. ప్రధాన సంఖ్యలు అనంతమని తెలియజేసింది ఫెర్మా, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఆల్మగెస్ట్ జాగ్రఫికా అనే గ్రంథాలను రచించింది? Right answer option B Claudius టాల్మీసియా Ptolemaeus. Next question, పదిలపరుచుకునే శక్తి, వర్గీకరణ శక్తి, విశ్లేషణ శక్తి ఏర్పడే జీన్ పియాజే దశ ఏది? రైట్ ఆన్సర్ ఆప్షన్ బి మూర్త ప్రచాలక దశ, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, సహాయ సహకారాలు అందించడాన్ని ఏమంటారు? Right answer option C scaffolding. సహాయ సహకారాలు అందించడాన్ని స్కఫోల్డింగ్ అంటారు. ఆకారం తన కళ్ళ ముందు లేనప్పటికీ చతుర్భుజం అంటే ఎలా ఉంటుందో వివరించగలడు. ఇది ఏ రకమైన భావనను తెలుపుతుంది? రైట్ ఆన్సర్ ఆప్షన్ సి అమూర్తీకరణ భావన. నెక్స్ట్ క్వశ్చన్, మానవ మేధస్సులోని అత్యున్నత ప్రజ్ఞా నిష్పాదనమే విశ్లేషణ అన్నది ఎవరు? Right answer option A Thorndike. Next question, ఈ క్రింది వాటిలో ఆగమన పద్ధతి గుణం కానిది? ఆప్షన్ ఏ విషయ శోధనకు అన్వేషణకు తావిస్తుంది. ఆప్షన్ బి ఆలోచన రీతి మూర్త స్థాయి నుంచి అమూర్త స్థాయిలోకి ప్రయాణిస్తుంది. ఆప్షన్ సి మూర్త అనుభవాల నుండి అభ్యసనం జరుగుతుంది. ఆప్షన్ డి విద్యార్థులకు జ్ఞానఫలాలను అందుబాటులో ఉంచుతుంది. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి విద్యార్థులకు జ్ఞానఫలాలను అందుబాటులో ఉంచుతుంది. సరికానిది అడిగాడు, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక విషయాలను విశ్లేషించడం, సంశ్లేషించడం, సృజనాత్మకంగా ఆలోచించడం, విచక్షణ చేయడం మొదలగునవి ఏ స్థాయి మానసిక ప్రక్రియలకు ఉదాహరణగా చెప్పవచ్చు? రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ఉన్నత స్థాయి. ఇవన్నీ కూడా ఉన్నత స్థాయిలో ఉంటాయి, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, గణిత బోధన ఉద్దేశం గణిత ఉపాధ్యాయునికి క్రింది వానిలో ఏ విధంగా తోడ్పడును? ఆప్షన్ ఏ గణిత పరికరాలను తయారు చేసే విధానంకు, ఆప్షన్ బి గణిత బోధన వల్ల ఉపయోగాలను తెలుసుకున్నటకు, ఆప్షన్ సి గణిత బోధన ఎందుకు చేయాలో తెలుసుకున్నటకు, ఆప్షన్ డి గణిత బోధన చేయు పద్ధతులను తెలుసుకున్నటకు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి గణిత బోధన ఎందుకు చేయాలో తెలుసుకున్నటకు గణిత బోధన ఉపయోగపడును. నెక్స్ట్ క్వశ్చన్, అభినందనలు ఒక గణిత శాస్త్ర విలువగా వర్గీకరించింది ఈ క్రింది వారిలో ఎవరు? Right answer option C Breslich.
నెక్స్ట్ క్వశ్చన్, గణితం అభ్యసించిన విద్యార్థి జీవితంలో ఎలాంటి సమస్యనైనా పరిష్కరించుకోవడానికి సంసిద్ధుడిగా ఉన్నాడు. ఇది ఏ జీవిత విలువ? ఆప్షన్ ఏ క్రమశిక్షణ విలువ right answer. Next question, Bacon మహాశయుడు గణిత సంస్కృతిని ఏమని నిర్వచించాడు? ఆప్షన్ ఏ గణిత అభ్యసనం ఒక కళ. ఆప్షన్ బి గణితం సాహిత్యపరమైనది. ఆప్షన్ సి గణితం సంస్కృతికి అద్దం వంటిది. ఆప్షన్ డి గణితం వారసత్వమైన హక్కు లాంటిది. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి గణితం సంస్కృతికి అద్దం లాంటిది. నెక్స్ట్ క్వశ్చన్, గణిత రచనలు గణిత పజిల్స్ను విద్యార్థులు రాసి విజ్ఞాన దీపికలుగా సమర్పించుట ఈ విద్యా లక్ష్యంనకు సంబంధించినది. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి అభిరుచి. నెక్స్ట్ క్వశ్చన్, గణిత బోధన ఉద్దేశాలను ఉపాధ్యాయుడు ఎప్పుడు నిర్ణయించుకోవాలి? రైట్ ఆన్సర్ ఆప్షన్ డి బోధన అభ్యసనకు ముందు గణిత బోధన ఉద్దేశాలని ఉపాధ్యాయుడు నిర్ణయించుకోవాలి, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, గణిత అధ్యయనం వలన విద్యార్థిలో సృజనాత్మకత, తార్కిక ఆలోచన వృద్ధి చెందిన విద్యార్థిలో పెంపొందించే శాస్త్ర విలువ ఏది? రైట్ ఆన్సర్ క్రమశిక్షణ విలువ. సృజనాత్మకంగా తార్కికంగా ఆలోచించే విద్యార్థిలో పెంపొందించే విలువ క్రమశిక్షణ విలువ. నెక్స్ట్ క్వశ్చన్, యంగ్ వర్గీకరణలో సూచించబడని విద్యా విలువ. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి వినోదపు విలువ. యంగ్ వర్గీకరణలో సూచించబడినవి ప్రయోజన విలువ, గణితం ఒక ఆలో ఆలోచన సరళి, గణితం యొక్క ఇతర విధులు గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి విద్యార్థి ఒక తరగతి లేదా ఒక విద్యా స్థాయికి సంపూర్ణంగా సాధించాల్సిన ఆశించిన అభ్యసన సామర్థ్యాలను ఏమంటారు? రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ కనీస అభ్యసన స్థాయిలు, minimum level learning. Next question, నేర్చుకున్న పనిని అప్రయత్నంగా, ధైర్యంగా, తడబాటు లేకుండా సమర్థవంతంగా పూర్తి చేయడాన్ని ఏమంటారు? రైట్ ఆన్సర్ ఆప్షన్ సి స్వాభావీకరణము. నెక్స్ట్ క్వశ్చన్, యూక్లిడ్ శోధన పద్ధతిగా పేరుగాంచిన పద్ధతి. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి నిగమన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, గణితంలో ప్రయోగశాల పద్ధతి యొక్క ప్రయోజనం. ఆప్షన్ ఏ బోధనకు తక్కువ సమయం పడుతుంది. ఆప్షన్ బి కృత్యం ద్వారా అభ్యసనం జరుగుతుంది. ఆప్షన్ సి ఉపాధ్యాయునికి భారం తగ్గుతుంది. ఆప్షన్ డి అన్ని పాఠ్య పాఠ్యాంశాల బోధనకు వర్తిస్తుంది. రైట్ ఆన్సర్ ప్రయోజనం అడిగాడు కాబట్టి ఆప్షన్ బి కృత్యం ద్వారా అభ్యసనం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆగమన పద్ధతి యొక్క గుణం కానిది. ఆప్షన్ ఏ ఇది సహజమైన అభ్యసన పద్ధతి. ఆప్షన్ బి విషయ శోధనకు అన్వేషణకు తావిస్తుంది. ఆప్షన్ సి జ్ఞానాన్ని విస్తరించడానికి దోహదం చేస్తుంది. ఆప్షన్ డి ఇది సరిచూడడానికి ఉపయోగించే పద్ధతి. రైట్ ఆన్సర్ సరికానిది అడిగాడు, గుణం కానిది అడిగాడు కాబట్టి ఇది సరిచూడడానికి ఉపయోగించే పద్ధతి కాదు.
నెక్స్ట్ క్వశ్చన్, హ్యూరిస్టిక్ అనే ఆంగ్ల పదం యూరిస్కో అనే పదం నుండి వచ్చింది. యూరిస్కో అనే పదం ఏ భాష పదం? Right answer option C Greek భాష పదం. యూరిస్కో అనేది ఏ భాష పదం? గ్రీకు భాష పదం. నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాలలోకి దిగుమతి చేయబడిన నిజ జీవిత భాగమే అని పేర్కొన్నది ఎవరు? Right answer option B Ballard. Next question, దగ్గర దూరం చిన్నది పెద్దది అనే భావన. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ మూర్త భావన. దగ్గర దూరం చిన్నది పెద్దది అనే భావన మూర్త భావన. నెక్స్ట్ క్వశ్చన్, వ్యవహారిక సత్తావాదంపై ఆధారపడి రూపొందించబడిన పద్ధతి. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ప్రకల్పన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, డామినోలను ఉపయోగించి లెక్కలు చేయడం ఈ రకమైన కృత్యం. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి సాంకేతికమైనది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాజెక్టు పద్ధతిలో మొదటి సోపానం. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి పరిస్థితులను కల్పించడం. వాటిలో అన్వేషణ పద్ధతికి చెందు లక్షణాలలో సరైన దానిని గుర్తించండి. స్టేట్మెంట్ వన్, విద్యార్థి అభ్యసనలో క్రియాశీలకంగా ఉంటాడు. స్టేట్మెంట్ టూ, విద్యార్థులలో శాస్త్రీయ వైఖరి ఏర్పడుతుంది. స్టేట్మెంట్ త్రీ, ఆవర్తనము ఇంట్లో చదవడం చదువుకోవడం తగ్గుతుంది. ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది, ఆప్షన్ బి రెండు మాత్రమే సరైనది, ఆప్షన్ సి మూడు మాత్రమే సరైనది, ఆప్షన్ డి ఒకటి రెండు మూడు అన్నీ సరైనవి. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి ఒకటి రెండు మూడు అన్నీ కూడా సరైనవే స్టేట్మెంట్స్ గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, సంఖ్యలను పోల్చుటకు ఉపయోగపడు బోధనోపకరణం. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి క్యూసినేర్ పట్టీలు. నెక్స్ట్ క్వశ్చన్, సమతల పటాల ధర్మాలను వివరించుటకు ఉపయోగపడు బోధనోపకరణం. Right answer option A geo board. సమతల పటాల ధర్మాలను వివరించుటకు ఉపయోగించేది జియో బోర్డ్ గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, పాఠ్యపుస్తక సమర్థతను లెక్కించు హంటర్స్ కోడ్ కార్డు నందు విషయానికి గల భారత్వం. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఇరవై ఐదు శాతం. హంటర్స్ కోడ్లో విషయానికి ఇచ్చినటువంటి భారత్వం ఎంత? ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గమనించాలి. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్, చక్కటి కృత్యాధార అభ్యసనాన్ని ఇచ్చు బోధనోపకరణం. రైట్ ఆన్సర్ పెగ్ బోర్డ్. కృత్యాధార బోధన అభ్యసనాన్ని ఇచ్చేది పెగ్ బోర్డ్ గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, గణిత శాస్త్ర క్లబ్కు అధ్యక్షుడు. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రధానోపాధ్యాయుడు. గణిత శాస్త్ర క్లబ్కు అధ్యక్షుడు ఎవరు? ప్రధానోపాధ్యాయుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో దీర్ఘకాలిక ప్రణాళిక. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి వార్షిక పథకం. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి సూచన వలన పాఠ్య పథక రచనకు గుర్తింపు వచ్చినది? Right answer option B Herbart.
నెక్స్ట్ క్వశ్చన్, పాఠ్య ప్రణాళికలో పునర్విమర్శ అను సోపానము ఈ క్రింది కృత్యాలకు చెందుతుంది. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి సమ్మిళిత కృత్యాలు. పునర్విమర్శ అనేది సమ్మిళిత కృత్యాలకు చెందుతుంది, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దశలో ఉపాధ్యాయుడు పాఠ్యాంశంలోని భావాలను ఒక తార్కిక క్రమంలో అమర్చుకొని విద్యార్థులకు అందించడానికి ప్రయత్నిస్తాడు? రైట్ ఆన్సర్ ఆప్షన్ సి సమర్పణ. నెక్స్ట్ క్వశ్చన్, సంగ్రహణాత్మక మూల్యాంకనాన్ని మన రాష్ట్రంలో సంవత్సరంలో ఎన్నిసార్లు నిర్వహిస్తారు? రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ రెండు సార్లు. ఎస్ఏ సమ్మేటివ్ అసెస్మెంట్ రెండు సార్లు గ నిర్వహిస్తారు, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి ప్రగతిని ఎప్పటికప్పుడు తెలుసుకొని పరిపుష్టి ఇవ్వడానికి ఉపయోగపడు మూల్యాంకనం. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి నిర్మాణాత్మక. నిరంతర సమగ్ర మూల్యాంకనం చేపట్టవలెనని సూచించే విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిలోని అంశం. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి అధ్యాయం ఐదు section twenty nine sub clause రెండు. నెక్స్ట్ క్వశ్చన్, బహుళైచ్ఛిక ప్రశ్నల ఉపయోగం. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి విశ్వసనీయతను కలిగి ఉండుట. నెక్స్ట్ క్వశ్చన్, గణిత ఉపాధ్యాయుని లక్షణం కానిది. ఆప్షన్ ఏ వృత్తి పట్ల గౌరవం, ఆప్షన్ బి మంచి బోధన పటిమ, ఆప్షన్ సి బోధనోపకరణాల తయారీ, ఆప్షన్ డి సమయపాలనను పాటించకపోవడం. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి సమయపాలనను పాటించకపోవడం. నెక్స్ట్ క్వశ్చన్, కరికులం రూపొందించడంలో శీర్షిక పద్ధతిలోని ఒక దోషం. ఆప్షన్ ఏ ఒకే శీర్షికను విభాగాలుగా చేయడం, ఆప్షన్ బి శీర్షికలోని భాగం అతిపెద్దదిగా చేయడం, ఆప్షన్ సి చదివిన అంశాలే మళ్ళీ మళ్ళీ చదివేటట్లు చేయడం, ఆప్షన్ డి అనవసరమైన స్థాయికి మించిన విషయాలను చేర్చడం. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి అనవసరమైన స్థాయికి మించిన విషయాలను చేర్చడం. నెక్స్ట్ క్వశ్చన్, గణిత పాఠ్య ప్రణాళిక రూపకల్పనలో ప్రభుత్వం ప్రస్తుతం ఏ పద్ధతిని అనుసరిస్తుంది? రైట్ ఆన్సర్ ఆప్షన్ బి సర్పి. నెక్స్ట్ క్వశ్చన్, అంశాలు చాలాసార్లు పునరావృతం కావడం వల్ల ఎక్కువ కాలం గుర్తుంటాయి అనే గుణం గల విషయ వ్యవస్థీకరణ పద్ధతి. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఏకకేంద్ర పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, నూతన పాఠ్యపుస్తకాల రూపకల్పనలో వీరి మార్గదర్శకాలను పరిగణించబడలేదు. Option A R T E two thousand nine, option B A P S C F two thousand eleven, option C N C F two thousand five, option D Yashpal committee. Right answer option D Yashpal committee యొక్క మార్గదర్శకాలను పాఠ్యపుస్తకాల రూపకల్పనలో పరిగణించబడలేదు, గమనించాలి. Thank you friends watching my video. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.